దినోత్సవం శుభాకాంక్షలు. నేను జెండా వెంకయ్యని, దేశభక్తికి నా ప్రాణం అర్పిస్తున్న భారతీయుణ్ణి. నేను పింగళి వెంకయ్యని. నా పేరు కన్నా ముందు అందరికీ తెలిసింది నా జెండా. అదే మన భారతదేశ జాతీయ పతాకం. ఈ జెండా నా కలలో పుట్టింది, నా హృదయంలో పెరిగింది, నా చేతులతో రూపం పొందింది. 1916లో నేను ఒక పుస్తకం రాశాను. అదే భారతదేశ జాతీయ జెండా. అది ఒక పుస్తకం కాదు, అది ఒక ప్రాణం, ప్రతి భారతీయుడికి స్వాభిమానం. 1921లో విజయవాడ కాంగ్రెస్ సభ జరుగుతున్నప్పుడు నేను మహాత్మా గాంధీ గారిని కలిశాను. మహాత్మా గాంధీ గారికి నా జెండాని చూపించాను. కాషాయపు రంగు త్యాగం కోసం, తెలుపు రంగు సత్యం అహింస కోసం, ఆకుపచ్చ శాంతి కోసం, మధ్యలో అశోక చక్రం ధర్మానికి చిహ్నం అని తెలియజేస్తున్నాను. ఈ జెండాలో మన ఇతిహాసం ఉంది, మన ఆశ ఉంది, మన ఆత్మవిశ్వాసం ఉంది. నేను పట్టుపై పరిశోధన చేశాను, వజ్రాల గనిలో పని చేశాను, జపాన్ భాషని నేర్చుకున్నాను. కానీ నా జీవితం అంతా ఒకే లక్ష్యం మాత్రమే, అది మన దేశానికి ఒక జాతీయ పతాకం ఇవ్వడం మాత్రమే. నా చివరి కోరిక, నా మరణం తర్వాత నా శరీరంపై భారత జెండాని కప్పండి. అది నా ఆఖరి ఆశ, అది నా ఆఖరి అభిమానం. ఈ జెండాని చూసి ప్రతి భారతీయుడు ఈ జెండా గర్వాన్ని నిలబెట్టాలి, ఈ జెండాకి సలాం చేయాలి, ఈ జెండా వెనకల ఉన్న నా ప్రాణాన్ని గుర్తించాలి. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై.